హాయ్ అండి, welcome to Need to Nature. నేను మీ రామకుమారిని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? అందరికీ నమస్కారం అండి. ఎల్లో కలర్ పూలు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మా గార్డెన్లో ఆల్మండా ఫ్లవర్స్ అండి ఇవి. ఎంత బాగా విడుచుకున్నాయోనండి. మనం గార్డెన్ను మెయింటెనెన్స్ చేసినప్పుడు ఈ ఎల్లో కలర్ ఫ్లవర్స్ ఎక్కువ మొక్కలు పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కొంచెం పాదులు పెట్టుకుంటాం కదండి. పాదులు పాలినేషన్ అవ్వాలంటే ఇలా ఎల్లో కలర్స్ పూలు చెట్లు బాగా ఉండాలి. దానివల్ల పాలినేషన్కి ఇబ్బంది ఉండదండి. అలాగే ఈ తిరుమల సంపెంగ చాలా బాగా పూస్తుందండి. రోజుకు రెండు మూడు అలా పూస్తున్నాయండి. ఈ నూరు వరహాల పువ్వులు కూడా కలర్స్ చాలా ఉంటాయండి. నా దగ్గర పింక్ కలర్ అండి. ఇంకా లిల్లీ పువ్వులు ఈ టైంలో బాగా ఈ సమ్మర్లో బాగా వస్తాయండి లిల్లీ పువ్వులు. అలాగే రెండు చెట్లు రెండు గెలలేసినాయండి. ఈ బార్బడాస్ చెర్రీ మొక్క మొత్తం చెట్టు అంతా పూత వచ్చేసిందండి. ఒక కాయ అప్పుడు నేను ప్రీవియస్ వీడియోలో పెట్టానండి. ఒక కాయ నిలబడింది. ఇది రెండోసారి పూతండి. ఫస్ట్ టైం పూత వచ్చినప్పుడు ఏమి నిలబడలేదండి. నేను హైదరాబాద్ వెళ్ళి వచ్చేటప్పటికి ఆ పూతలో ఒక్క ప ఒక్క కాయ మాత్రం నిలబడిందండి. మా గార్డెన్లోకి వచ్చి పిల్లిండి నాకు కూడా ఉంటుంది. నేను గార్డెన్లో తిరిగినంతసేపు నాతో పాటే ఉంటుందండి. పాలు వేయమని అరుస్తూ ఉంటుంది. వెయ్యాలండి పాలు ఇప్పుడు. నా ఛానల్ని టు నేచర్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఈ రోజుకి ఇదేనండి. మరొక వీడియోతో కలుద్దామండి.